ఒక అర డజన్ ఫ్రెండ్స్, ఒక ఫుల్ బాటిల్, పక్కన ఏదైనా స్నాక్స్, ఈ విధంగా new year సెలబ్రేషన్ చేసుకుంటే అందులో ఉన్న కిక్కే వేరబ్బా అంటుంది నగర యువత. అందులో భాగంగానే ఎక్కడ ముప్పై ఒకటి రాత్రి ఎక్కడ ఏ వైన్ షాప్ చూసినా యువత కిటకిటలాడుతూ ఉంటారు. వాళ్ళకి నచ్చిన బ్రాండ్ కొనుక్కొని ఆ రోజు ఒక నలుగురు ఫ్రెండ్స్ని అక్కడ వాళ్ళ రూమ్లో కానీ వాళ్ళ ఫ్లాట్లో కానీ ఎంజాయ్ చేస్తూ పాత సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ వేడుకలను నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఇక ఈరోజు thirty first night celebrations ఆ మూడ్ ఇప్పుడే మొదలైన పరిస్థితి కనిపిస్తోంది. ఇక వైన్ షాపులు కూడా కలకలాడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక మొత్తం full stock ఏ విధంగా నింపారో కూడా స్టాప్ యజమానులు తెలుస్తోంది. ప్రతి ఒక్క బ్రాండ్ కూడా ఈరోజు అందుబాటులో పెట్టేందుకే ఈ వైన్ షాప్ యజమానులు ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. కాస్ట్లీ శివాశ్రీగాల నుంచి ఇక్కడ మ్యాన్షన్ హౌస్ వరకు కూడా ప్రతి మందు అందుబాటులో ఉంచిన పరిస్థితి. ఇంకా కొన్ని షాపులు అయితే గ్లెన్ ఫెడిక్ లాంటి ఫారిన్ బ్రాండ్ కూడా అమ్ముతున్న పరిస్థితి కనిపిస్తోంది. యువత ఎక్కువగా బీర్లు తాగుతారు కాబట్టి ఆ బీర్లకి చాలా వరకు క్రేజ్ ఉంది కాబట్టి అన్ని రకాల బీర్లను కూడా మనం చూసాం. ఫ్రిడ్జ్లో ఏ రకంగా స్టోర్ చేసి అందుబాటులో ఉంచారో చూసాం. స్టాక్ ఎక్కువగా ఉండాలి ఈరోజు. ఆ స్టాక్ కనుక ఎక్కువగా ఉంటే ఈరోజు అందుబాటులో ఉంచాలి కాబట్టి అందుకు తగ్గట్టుగానే స్టాక్ కూడా మెయింటైన్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది యువ యువత కోసం. అట్లాగే చాలా వరకు కూడా అన్ని రకాల మందులు కూడా ఇదే లిక్కర్ను కూడా అందుబాటులో ఉంచేందుకు యజమానులు, ఇదే వైన్ షాప్ యజమానులు ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. గోడౌన్లో కూడా స్టాక్ను బాగా మెయింటైన్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. రకరకాల బ్రాండ్లు కూడా మనం చూడవచ్చు. రకరకాల బీర్లు కానీ, రెడ్ వైన్ కానీ, అట్లాగే వోడ్కా కానీ, బ్రాండీ కానీ, విస్కీ కానీ అన్ని బ్రాండ్లకు సంబంధించిన లిక్కర్ని స్టోర్ చేసుకొని ఈరోజు రాత్రి వరకు ప్రభుత్వం కూడా వెసులుబాటు ఇచ్చింది, గంట ఎక్స్ట్రా అమ్ముకోవచ్చు అనే అంశంతో. ఇక పదకొండు గంటలకు మూసివేసే ఈ షాపులు ఈరోజు పన్నెండు గంటల వరకు కూడా తెరుస్తారు. ఆ సేల్స్ అనేవి కొనసాగుతూ ఉంటాయి. అందుకని ఈరోజు అన్ని రకాల బ్రా బ్రాండ్లని ఈరోజు ఈ మందుబాబుల కోసం అందుబాటులో ఉంచిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అత్యంత కాస్ట్లీ మందు నుంచి సాధారణ లిక్కర్ బాటిల్ వరకు కూడా షాపులలో ఏర్పాటు చేసిన పరిస్థితి. ఇక బీర్లు అయితే మనం చెప్పాల్సిన అవసరం లేదు, యువత ఎక్కువ క్రేజీగా బీర్లు తాగుతారు. అందులో నగర యువతి యువకులు కూడా, అంటే నగరంలో ఉన్న అమ్మాయిలు కూడా ఈ మధ్య మందు తాగడం ఫ్యాషన్గా మారిపోయింది కాబట్టి బీర్లకి ఎక్కువ గిరాకీ ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక మనం చూడవచ్చు. అందుకు తగ్గట్టుగానే ఒక ప్రధాన రహదారి మీద ఉన్న ఈ వైన్ షాప్లో ఇలాంటి ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. చూద్దాం, కనుక్కుందాం ఎంతవరకు ఈ యువత ఈ లిక్కర్ని ఈరోజు ఆదరిస్తారు, ఎలా ఉండబోతున్నాయి సేల్స్, ఎన్ని గంటల వరకు కూడా ఈ సేల్స్ ఈరోజు ప్ర ప్రత్యేకంగా ప్రధానంగా ముప్పై ఒకటి రాత్రి కాబట్టి ఎంతవరకు ఈ సేల్స్ ఉంటుంది, ఎన్ని గంటల వరకు ఉంటుంది, ఎలాంటి బ్రాండ్లు ఎక్కువగా అమ్ముడుపోతాయి, బీర్లలో ఏ బ్రాండ్ ఎక్కువగా అమ్ముడుపోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఒక ప్రముఖ వైన్ షాప్ కనకదుర్గ వైన్ షాప్లో ఉన్నాము. ఆ షాప్కి సంబంధించిన యజమానులు కూడా మన దగ్గర ఉన్నారు. తెలుసుకుందాం ఎలాంటి బ్రాండ్లు పెట్టారు, బీర్లలో ఏవే బ్రాండ్లు పెట్టారు, ఎలా ఉండబోతుంది ఈరోజు సేల్స్ కనుక్కుందాం. సార్ నమస్తే అండి. థర్టీ ఫస్ట్ నైట్ ఈరోజు చాలా ప్రాముఖ్యమైన రోజు, చాలా గిరాకీ ఉండే రోజు. ఏమేం బ్రాండ్లు పెట్టారు?
ఆల్మోస్ట్ అన్ని బ్రాండ్లు ఉన్నాయి. Kingfisher light, Budweiser, K F light, liquor కూడా దాదాపు గోడంలో పూర్తిగానే ఉన్నది. అది మన కస్టమర్కు అన్ని విధాలుగా సరిపోవడం లిక్కరు, బీర్లు కూడా అన్నీ ఉన్నాయి. ఏ ఏ లోట్లు కూడా బీర్లో కూడా ప్రాబ్లం రాకుండా ఐసు డ్రమ్లలో వేస్తున్నాము. మాక్సిమం ట్వెల్వ్ వరకు సేల్స్ బాగానే ఉంటాయని అనుకుంటున్నాము.
ఈరోజు ప్రత్యేకంగా పన్నెండు గంటల సమయం ఇచ్చారు కదా, పోలీసుల ఒత్తిడి ఏమైనా ఉంటుందా?
ఏముండదు, ట్వెల్వ్ వరకు అంటే మనం ట్వెల్వ్ వరకు కంప్లీట్గా అమ్ముకోవచ్చు. షటర్ వేసుకున్నామంటే ట్వెల్వ్ వరకే మనకు పర్మిషన్ ఉంది కాబట్టి ఆ లోపల మనం సేల్స్ పెంచుకోవాలి. ఇక
యువత ఎక్కువగా ఈరోజు బీర్లు ఎక్కువ తాగే అవకాశం ఉంది. బీర్లలో ఏ బ్రాండ్ ఎక్కువ పెట్టారు?
Kingfisher strong, K F light, Budweiser, బ్రీజర్లు అవి బాగా సేల్ ఉంటాయి అవి ఎక్కువ. అవి
ఈ ఈ మామూలుగా విస్కీ, రమ్ము, బ్రాండీ, అట్లాగే వోడ్కా వోడ్కా కూడా ఈ మధ్య బాగా క్రేజ్ వచ్చింది. ఆ బాటిల్ స్టాక్ పెట్టారా?
ఉన్నాయండి. వోడ్కా ఉన్నది, మామూలుగా ఓల్డ్ మాకు రమ్ము, ఇవి చలికాలం పెడుతుంది కదా కొద్దిగా, దానికి కూడా రమ్ము అది ఒకటి ఉన్నాయి. ఒక నాలుగైదు కాటన్స్ ఒక్కొక్కటి, ఫుల్ బాటిల్ ఆపులు అవన్నీ వేయించడం. ప్లస్ ఇవి రెగ్యులర్గా లేబర్కు కూడా సంబంధించిన ఐటమ్ చీప్ కానీ, ఓసీ కానీ, ఐబీ, ఎంసీ ఇవన్నీ మెన్షన్ హౌస్ బ్రాండీ రెగ్యులర్గా మామూలు కస్టమర్లకు కూడా అందుబాటులో అవి పెట్టాము.
ఓకే, దసరాకి మన తెలంగాణలో దాదాపు వెయ్యి కోట్ల బిజినెస్ జరిగింది. ఆ వెయ్యి కోట్ల బిజినెస్ని ఈసారి ఈ థర్టీ ఫస్ట్ నైట్ ఏమైనా బీట్ చేస్తుందా? దాన్ని అధిగమించే సేల్స్ ఉంటుందా లిక్కర్కి?
ఉంటుందండి కంపల్సరీ. థర్టీ ఫస్ట్కు ఎవ్రీ థర్టీ ఫస్ట్కు సేల్స్ పెరుగుతూనే ఉన్నాయి, ఏం తగ్గట్లేదు. కంపల్సరీ ఇప్పుడు కూడా ఉంటుందని అనుకుంటున్నాను.
ఓకే ఓకే ఇంకేమన్నా కొత్త బ్రాండ్లు అది కాకుండా రెడ్ వైన్ లాంటివి కానీ, బ్రీజర్ లాంటివి కానీ ఎక్కువగా నవ యు యువతులు ఎక్కువగా ఇష్టపడుతుంటారు, అమ్మాయిలు కూడా, వాళ్ళ కోసం ఏమైనా అందుబాటులో ఉంచారా?
థర్టీ ఫస్ట్ బ్రీజర్లు, బకాడి బ్రీజర్లు ఉన్నాయి. మన అది మన వైన్లు, సూలా వైను, మన మదిరా వైను, వైన్స్ కూడా వాళ్ళకి అవైలబుల్గా పెట్టినాము. బ్రీజర్లు ఆల్మోస్ట్ అన్ని రకాలు ఉన్నాయి మా దగ్గర. బ్రీజర్లు ఇప్పుడు ఒక మూడు ఐదు ఏడు రకాల బ్రీజర్లు మా దగ్గర ఉన్నాయి అందుబాటులో, ఏడు కలర్లు.
ఒక అమ్మ యువ అబ్బాయిలే కాకుండా అమ్మాయిలు వచ్చి ఎప్పుడైనా లిక్కర్ కొంటారా?
కొంటారు, వస్తారు కంపల్సరీ. ఇది హైవే కదా, ఈ రోడ్డు పెద్ద రోడ్డు కాబట్టి కంపల్సరీ ఆల్మోస్ట్ లేడీస్ కూడా వచ్చి తీసుకుంటారు.
ఈరోజు వచ్చే అవకాశం ఉందా?
మీరు చూస్తారు కదా, ఎనిమిది తొమ్మిది గంటలకు వస్తారు.
ఓకే అండి, ఆల్ the best అండి. అది పరిస్థితి. ఒక అమ్మాయిలే కాకుండా అబ్బాయిలు కూడా పెద్ద సంఖ్యలో లిక్కర్ కొనేందుకు వస్తారు. ట్రెండ్ మారింది, జనరేషన్ మారింది. అట్లాగే వాళ్ళందరికీ తగ్గట్టు కూడా ఇక్కడ లిక్కర్ని కూడా అందుబాటులో ఉంచాము అనే అంశాన్ని ఇక్కడ ఈ షాప్ యజమాని చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చూడొచ్చు, కొత్త సంవత్సరం జోష్ మొదలైన పరిస్థితి కనిపిస్తుంది. యువత బీర్లు తీసుకొని వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈసారి ఇక ప్రత్యేకంగా బ్రీజర్లు కూడా అందుబాటులో ఉంచాము, రెడ్ వైన్ కూడా అందుబాటులో ఉంచాము ఆ మహిళల కోసం. అందరికీ తగ్గ స్టాక్ మాత్రం ఇక్కడ మెయింటైన్ చేస్తున్నాం అనే అంశాన్ని షాప్ యజమాని చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక చూడాలి new year josh ఏ స్థాయిలో, ఎంత కేరింతల మధ్య, ఎంత ఉత్సాహంగా యువత జరుపుకుంటుందో. ఇక యువత ఉత్సవాలు జరుపుకోవడం ఒకటే తర్వాయి అన్ని ఏర్పాట్లు చేశామనే అంశాన్ని కూడా షాప్ యజమాని చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రామకృష్ణతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.